గోంగూర పచ్చడి కోసం గోంగూర తీసుకొచ్చాం నిన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు. ఈరోజు అంతా ఇదంతా తెంపేసి కడిగి ఆరబెట్టి మనకు కొంచెం తడి అంతా పోయేంతవరకు ఉంచి మిరపకాయలు కూడా తొడం తీసి కడిగి తూర్చేసుకోవాలి. ఇది వేయకూడదా? ఇది గోంగూరేగా,
వద్దు, అది గోంగూర కాదు అది.
ఇదే కదా పత్తి చేలల్లో ఉండేది, అమ్మమ్మ వాళ్ళు వేసేది. అవును, ఇదే వెడల్పాకులు.
అది తెల్ల గోంగూర. ఇది కొండ గోంగూర, కొండ గోంగూర అంటారు వీటిని.
అవును, ఇట్లనే ఉంటదిగా ఆకు.
కొండ గోంగూర అంటారు.
అయితే
తినరు.
పుల్లగానే ఉంటది ఇది.
దురద పెట్టుద్దా, నూగు బాగుంటుంది దానికి.
దురద పెట్టిద్దా? పత్తి చేలలో కంది చేలలో ఇంత పెద్ద పెద్ద చెట్లు ఉంటే ఆకులు.
అది తెల్ల గోంగూర. ఇదిగో మన టబ్బులు ఉన్నది అట్లా అట్లా ఉంటుంది, పెద్ద పెద్ద. అది తెంపుతా అంటే ఎగురు వస్తుంది. ఇప్పుడు కూడా దానికి ఒక కూర అయింది, ఒక ముక్కల మందం అయింది తెల్ల గోంగూర.
పెద్ద పెద్ద చెట్లు.
పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి చేస్తే బాగుంటుంది.
మాకు తెల్ల గోంగూర చేదు అనిపిస్తుంది, తినబుద్ధి కాదు.
పులుపు ఎక్కువ ఉండదు కానీ ఇది పులుపు ఎక్కువ ఉంటుంది కానీ కీడు అంటారు దీన్ని. నొప్పులు ఎక్కువ ఉంటాయి.
కానీ టేస్ట్ ఇదే బాగుంటుందిగా, మేము పుల్లగా తింటాం కాబట్టి.
ఇగో ఇది తెల్ల గోంగూర.
దాని ఆకులు డిఫరెంట్గా ఉంటాయా? రౌండ్గా ఉంటాయి.
కాడ తెల్లగా ఉంటుంది. ఆకులు నాలుగు పలకలు ఉంటుంది ఇది కూడా, కానీ తెల్లగా ఉంటుంది ఆకు కాడ ఇలా ఎర్రగా ఉంటుంది. అంటే ఎంత అయితే ఇచ్చారో?
20కి 5 ఇచ్చింది, 60 రూపాయలు.
చెల్లె రెండు తీసుకుందా?
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. 6 లారీల సౌండ్ వస్తుంది, మాది రోడ్డు పక్కన ఉంటది కాబట్టి ఇల్లు గట్టిగా మాట్లాడాల్సి వస్తుంది. మైక్ కూడా తీసుకొచ్చినాం కానీ పెట్టట్లేదు, డైరెక్ట్గా వాయిస్ ఇస్తున్నాం అనమాట. గోంగూర పచ్చడి పెడుతున్నాము. చాలా రకాలు పెడతారు గోంగూర పచ్చడి. నూనె గోంగూర, పులిహోర గోంగూర, ఎండుమిర్చితో పచ్చిమిర్చితో పెడతారు. ఏమైంది మమ్మీ? ఇదైతే నిల్వ పచ్చడి నిల్వ ఉంటది, కాకపోతే మేము డైరెక్ట్గా మిర్చి వేసి చేస్తాం అనమాట.
తెంపునాను ఒకటి రెండు.
ఎలా చేస్తాం అనేది మీరు పూర్తి వీడియో చూడండి. ఇది నిన్న ఖమ్మం వెళ్ళినప్పుడు, షాపింగ్కి వెళ్ళినప్పుడు మంచిగా అనిపించింది, ఫ్రెష్గా ఉందన్నమాట. అప్పుడే తీసుకొచ్చారు, అందుకే తీసుకొచ్చాము. చాలా చాలా బాగుంటుంది. అలాగే టమాటా కూడా తీసుకొచ్చాను ఒక 2 కేజీలు, అది కూడా టమాటా పచ్చడి పెడతాము. చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నిన్నైతే ఫుల్ వర్షం పడింది, కనీసం ఒక 4-5 అవర్స్ అయినా పడి ఉంటుంది ఈజీగా. చల్లగా ఉంది ఈరోజు వాతావరణం. ఇప్పుడు కొంచెం ఎండ వస్తుంది, మబ్బులో వస్తుంది అనమాట. మేము వచ్చిన దగ్గర నుంచి చల్లగానే ఉంటుంది, మే నెలలాగా లేదనమాట ఇప్పుడు. ఇంకా నెక్స్ట్ జూన్లో ఎలా ఉంటుందో చూడాలి.
వీళ్ళు ఎవ్వరు సాయం చేయట్లేదు ఆకుకూర ఇవి తెంపడానికి, మేమిద్దరమే గిల్లుతున్నాం. ఇది పెట్టేసరికి పచ్చడి ఈవినింగ్ అవుతుంది, ఎందుకంటే మిర్చి గోంగూర అంతా కడిగి తడి లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టేసి ఆ తర్వాత పచ్చడి చేస్తాం. ఇది ఒక్కటే పెద్ద పని, మిగిలిందంతా ఈజీ ప్రాసెస్ అనమాట. ఎలా చేస్తాం ఏంటి అనేది చూసేసేయండి. ఇదంతా ఫస్ట్ తెంపిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు అయితే మేము ఇందాక చూసారు కదా, మా అమ్మ వాళ్ళు అయితే గోంగూర అయితే గిల్లారు. ఇంకా ఫస్ట్ నేను కడుగుతా అన్న, తర్వాత మా తమ్ముడు కడుగుతా అన్నది, తర్వాత ఇంకా ఆరాధ్య కడుగుతా అన్నది. ఇంకా ముగ్గురు కలిసి కడుగుతున్నాం. ఇది తెంపకండి, ఇట్లా ఇట్లా అన్నది అంతే, ఇట్లా ఇట్లా మొత్తం చేతులకు మొత్తం అనుకుంటుంది. ఎందుకు మీకు అంటే నాకెందుకు అంటావా? మెల్లగా మంచిగా కడగండి, ఇసుకుంటుంది అంట దీంట్లో మా అమ్మ చెప్పింది.
అబ్బా
ఇంత అంటే మీరు ఓన్లీ పైన పైన చూస్తున్నారు, కింద కూడా చాలా ఉంది. ఇది మొత్తం మేమైతే నిల్వ పచ్చడి పెడదాం అనుకుంటున్నాం.
ఇదిగోంది లోపల, ఇదిగోంది ఇంత ఉంది లోపల.
తమ్ముడు వద్దు అట్లా. ఆరాధ్య, ఆరాధ్య, ఆరాధ్య.
అమ్మమ్మ దీంట్లో వేస్తున్నాం.
మంచి మంచి సరిపోతుంది.
కూడా ఆరబోసాము పచ్చిమిర్చి గోంగూర.
ఇది ఏం క్లాత్?
వీడు వీడు అప్పుడే చేస్తే అంటున్నావు.
కాటన్
ఇది ఎవరి క్లాత్?
సారీ అమ్మమ్మది కాటన్.
అప్పట్లో ఎలా ఉండేదా శారీ?
ఇప్పటి కావాలి.
గోంగూర ఆరబెట్టారు, మిర్చి ఆరబెట్టారు. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసి రెడీగా పెట్టుకుంటే ఇంకా వంట చేయడం ఒక్కటే పని అనమాట.
అమ్మ ఏవో ఆకులు ఇంత వేసినా సరే గింత అవుతుంది ఏంటి?
ఏదైనా ఆకంతే, ఇది ఆకుకూరలు బాగా తడి లేకుండా ఆరబెట్టాలి ఫస్ట్ దీన్ని.
చెప్తున్నాను.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇందాక మేమైతే ఆకులు గోంగూర అయితే కడిగాము. ఇదిగోండి అక్కడ పెట్టేసాము బేషన్లో. అవి మొత్తం నీళ్ళు మొత్తం పోతాయి. అంతలోపే మా అమ్మ పచ్చిమిరపకాయలు పచ్చడి కోసం పచ్చిమిరపకాయలు తొడిమలు తీసి కట్ చేస్తున్నావా?
కడగాలి, కడిగి ఎండబెట్టాలి. ఇది కూడా
కడిగేసి ఎండబెడతాము. ఇప్పుడు ఈ గోంగూర కూడా కడిగి
కడిగినాక ఆరబెట్టాలి.
మొత్తం నీళ్ళన్నీ పోతాయి కదా. తర్వాత అక్కడ క్లాత్ వేసి ఒక దగ్గర క్లాత్ వేసి అక్కడ అయితే మేము ఆరబెడతాము, ఎండబెడతాము.
అయితే మా అమ్మమ్మ చేస్తుంది. ఎన్ని పచ్చిమిరపకాయలు ఎన్ని ఉండాలి?
అంటే ఇవా నేను ఇందాక చూసిన.
ఇక అరకిలో పెట్టింది,
ఫస్ట్ నేను తీసుకున్నా.
అరకిలో పెట్టింది, అరకిలో అమ్మాయి పచ్చిమిరపకాయలు.
ఇవైతే అంత కారం అయితే లేవు, మేమైతే అన్ని వేస్తున్నాము. మీరు ఫస్ట్ ఒకవేళ ఇన్ని తీసుకుంటే మీరు కారం ఉన్నాయో లేదో చూడాలి.
కారం చూసి
ఇగోండి, ఇవైతే కారం ఉన్నాయో లేదో చూసుకోవాలి. మేము ఇప్పుడే చూసాము, ఇవైతే అంత కారం అయితే లేవు, అందుకే మేమైతే అన్ని వేసుకుంటున్నాం. ఎలా అంటే కొంచెం ఇట్లా కొరికి చూడండి. ఒకవేళ మీకు కారంగా ఉంటే కారం తినే వాళ్ళతో, మరీ చప్పగా ఉందంటే ఓకే, మనకైతే కారం సరిపోయింది. కారం తినని వాళ్ళతో అయితే
తక్కువ వేసుకోండి, కాయని బట్టి వేసుకోండి. కొన్ని కాయలు కారం ఉంటే కొన్ని కాయలు కారం ఉండవు.
అయితే ఇవి ఇప్పుడు ఒక్కటే చూసావు నువ్వు టేస్ట్ ఎట్లా ఇవన్నీ?
అన్నీ అట్టే ఉంది.
ఓకే ఓకే, మీరైతే చూసేసుకోండి. మేమైతే ఇప్పుడు అన్నీ వేసేస్తున్నాం. ఇంత గోంగూరకి అయితే ఇంత పచ్చిమిరపకాయలు ఇన్ని సరిపోతాయి. అసలుకి మా తమ్ముడు ఎంత గోల్ చేస్తు, ఒక్క వీడియో తీస్తున్నా అసలు ఎంత గోల్ చేస్తుండో బాబ్బా.
రోజులు భయం లేదు అసలు.
మా అమ్మమ్మ కూడా ఉంటుంది. మా అమ్మమ్మకి అసలు మా తమ్ముడు అంటేనే ఇష్టం. అంటే మా అమ్మమ్మ అన్నొస్తే ఇంక మీరు అసలు అర్థం చేసుకుని, మా అమ్మమ్మకి ఇష్టం, ఇంక మా అమ్మమ్మ అంటుంది. ఇవ్వండి, కడుక్కొని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఓన్లీ మీకు అట్లా కనిపిస్తున్నాయి అన్నీ అని ఓన్లీ తేలుతున్నాయి అవి
కూడా కొంచెం తడిపోయేంత వరకు కూడా ఆరబోసాము. పచ్చిమిర్చి, గోంగూర,
ఇది ఏం క్లాత్?
కాటన్
అప్పుడే చేస్తే అంటున్నావు.
ఇది ఎవరి క్లాత్?
సారీ అమ్మమ్మది కాటన్.
శారీ. అప్పట్లో ఎలా ఉండే ఆ శారీలు?
కావాలి.
గోంగూర ఆరబెట్టారు, మిర్చి ఆరబెట్టారు. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసి రెడీగా పెట్టుకుంటే ఇంకా వంట చేయడం ఒక్కటే పని అనమాట.
అమ్మ ఏవో ఆకులు ఇంత వేసినా సరే గింత అవుతుంది అంటే
ఏదైనా ఆకంతే, ఇది ఆకుకూరలు.
బాగా తడి లేకుండా ఆరబెట్టాలి ఫస్ట్ దీన్ని. గోంగూర అంతా నీట్గా ఎండిపోయింది, తడి అయితే ఆరిపోయింది. పచ్చిమిర్చి కూడా హాఫ్ కిలో ఇది చెప్పాను కదా, వీడియో కంటిన్యూ చేస్తున్నాను అనమాట. అది ఈవినింగ్ అయింది పచ్చడి పెట్టేసరికి. ఇంక ఈ గిన్నెలో అయితే చేస్తుంది మా అమ్మ. యాక్చువల్గా మధ్యాహ్నం పొయ్యి బయట పెట్టుకొని ఫ్రీగా చేద్దాం అనుకున్నాం, ఏదో ఒక పనే కావట్లేదు అసలు. అందుకనేసి ఇంకా నైట్ అయిపోయింది కదా, బయట లైటింగ్ కూడా సరిగ్గా రాదు. ఇక అక్కడైతే ఏంటి ఇక్కడైతే ఏంటి అని ఇక్కడే చేస్తున్నాము. మొత్తం ప్రాసెస్ అంతా చూపిస్తాను. ఎల్లుల్లిపాయలు కూడా ఒలిచి పెట్టాము మధ్యాహ్నమే. ఇప్పుడైతే ఆయిల్ వేస్తుంది. ఆయిల్ ఎక్కువగానే పడుతుంది పచ్చడికి, ఎందుకంటే నూనె గోంగూర కాబట్టి పచ్చిమిర్చికి గోంగూరకి సరిపడా పోసుకోవాలి. నేను ఈజీగా 25 అంటే 23 గోంగూర కట్టలు, అరకిలో మిర్చి, ఈజీగా పావు కిలోకి ఎక్కువనే ఆయిల్ పడుతుంది, అరకిలో వరకు. ఆయిల్ ఉంటేనే తొందరగా బూజు రాదు ఇది. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. ఒక 2-3 స్పూన్లు జీలకర్ర వేసుకుందాము. పచ్చిమిర్చి వేసామండి. పైన మూత పెట్టుకొని మగ్గించేసుకోవాలి. ఇలాగా కూడా పావు కిలో ఎల్లిపాయలు శుభ్రం చేసి పెట్టేసాము. రేపు టమాటా పచ్చడి కూడా పనికొస్తాయి అనేసి ఒకసారి క్లీన్ చేసాం అనమాట. టమాటా చాలా ఈజీ. పావు కిలోలో ఒక హాఫ్ కిలో ఏంటి మమ్మీ, హాఫ్ కిలో ఉంటుంది చేయి మమ్మీ. పావు కిలోలో సగం టమాటా చట్నీకి, సగం గోంగూర పచ్చడికి అనమాట. మెత్తగా పేస్ట్ లాగా చేయొద్దు, కొంచెం కచ్చా పచ్చగా దంచుకోవాలి. మిర్చి అయితే ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. దీంట్లో ఒక 2 చెంచాలు పసుపు వేసుకుందాం. అలాగే గోంగూర కూడా నీట్గా ఆరబెట్టేసాం అనమాట. అది కడిగి క్లీన్ చేసి ఆరబెట్టేసరికి ఇంత అయిపోయింది. ఇది ఉడికితే ఇంకా సగం అవుతుంది, దీంట్లో కరెక్ట్గా హాఫ్ అవుతుంది అనమాట. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఆగి గోంగూర పెట్టేసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఓకే అండి, గోంగూర కూడా ఇలా పెట్టేస్తున్నా లోపల. ఓకే అండి, పచ్చడి అయితే అవుతుంది. ఇంకా ఆయిల్లో కొంచెం మగ్గించుకోవాలి. టేస్ట్ సరిపడి ఉప్పు వేసుకుందాం, సరిపోతే మళ్ళీ లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. గోంగూర అయితే ఉడుకుతుంది. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి గోంగూర కూడా పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించేసుకోవాలి.
మిరపకాయలు
కొంచెం మగ్గిన తర్వాత
మిరపకాయలు కూడా సగం సగం సిక్కు పెట్టుకొని బలపెట్టుకోవాలి.
మిర్చిని కూడా ఇట్లా గట్టిగా ప్రెస్ చేయాలంట. అప్పుడు కొంచెం కారం సరిపోతుంది గోంగూర పడితే. డైరెక్ట్ ఉంచాలనుకున్న వాళ్ళు ఉంచుకోవచ్చు. గోంగూర కూడా కారం పట్టాలి అనుకున్న వాళ్ళు ఇట్లా కొంచెం మ్యాష్ చేసుకోవాలన్నమాట.
మనం మిక్స్ చేస్తుంటే ఆటోమేటిక్ కొన్ని అవుతాయి. ఇంకా కొంచెం మంచిగా అవ్వాలి, గోంగూర పట్టాలి అనుకుంటే ఇంకొంచెం మనం ఒక్కొక్క దాన్ని కొంచెం ప్రెస్ చేస్తూ ఇట్లా చేసుకోవాలి. మనం తీసుకున్న ఈ 23 కట్టలు గోంగూరకి ఒక స్పూన్ మెంతిపిండి, ఓన్లీ మెంతిపిండి మాత్రమే. అలాగే పావు కిలోలో సగం వెల్లుల్లిపాయలు ఇలా కచ్చపచ్చగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి వేస్తేనే ఈ పచ్చడికి టేస్ట్ అన్నమాట. చూడండి ఇలా ఉంది. ఓకే అండి, పచ్చడిలో అయితే మెంతిపిండి అలాగే వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాము. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి దీన్ని. మిక్స్ చేసుకొని దోసపిండ పడుదు బాగా వస్తున్నా.
అమ్మ, నేను మిక్సీ పడతా.
కాకపోతే దీన్ని ఎక్కువసేపు బాగా కుక్ చేసుకోవాలి, పచ్చివాసన లేకుండా ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టాలన్నమాట గోంగూరకి. ఓకే అండి, మెంతిపిండి వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాము.
మంచిగా.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం మూత పెట్టుకొని ఒక నైట్ మొత్తం ఇలా ఉంచాలి. ఈవినింగ్ చేస్తే నైట్ మొత్తం ఉంచాలి, మార్నింగ్ చేస్తేనేమో డే అంతా ఉంచి నైట్ టేస్ట్ చేయాలన్నమాట. వేసిన మెంతిపిండి వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం పచ్చడి బాగా పట్టాలి, కారం కూడా ఊరుతుంది అనమాట, ఎందుకంటే డైరెక్ట్ మిర్చి వేసాం కాబట్టి. ఎలా ఉంది దీవెన్?
దానికి పట్టుకోవాలా?
దీవెన్ ఎలా ఉంది గోంగూర పచ్చడి?
బాగుంది.
మమ్మీ నీకు ఎంత బాగుంది?
బాగుంది. 100.
100కి 100 మార్క్సా? ఒకసారి అయిపోయింది అర్పిత, అది రెండోసారి పెట్టుకుంది. చాలా బాగుందంట పచ్చడి, సూపర్ సూపర్ అంట, చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా నచ్చుతుంది, ట్రై చేయండి. దీవెన్ బాబు కూడా బాగా నచ్చింది.